ప్రభుత్వ పనుల పేరుతో ఇసుక అక్రమ రవాణా. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని తాడూరు మండలం పోలుమూరు గ్రామ సమీపంలో ప్రభుత్వ అనుమతి లేకుండా ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా కొనసాగుతుంది. రెవెన్యూ, పోలీస్ అధికారులు దృష్టి సారించకపోవడంతో అక్రమార్కులు తనదైన శైలిలో అక్రమ దందాను కొనసాగిస్తున్నారు. దీనికి తోడు అధికారులకు మామూలు అందుతుండడంతో వీరి వ్యాపారం యథావిధిగా సాగుతుంది. దీనితో ప్రభుత్వానికి గండి పడుతుంది. మండల పరిధిలోని వాగు నుంచి ఇసుకను రాత్రి వేళల్లో టిప్పర్ ద్వారా ప్రభుత్వ పనుల పేరుతో పట్టణాలకు తరలిస్తున్నారు. ఆ గ్రామ ప్రజలు మా పంట పొలాలు నష్టపోతున్నాయని వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై అధికారులు స్పందించాలని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.